ఒక గండం గట్టెక్కిందంటే ఇంకో గండం గోడ కొట్టిన బంతిలా దూసుకొచ్చేస్తూ ఉంటుంది సీరియల్స్ లో. అలా వస్తేనే కదా మరి ఏళ్లకి ఏళ్లు కథ నడిచేది. ఇప్పుడు illu illalu pillalu సీరియల్లో ధీరజ్ని మరో గండం వెంటాడుతుంది. రామరాజు ముందు దోషిగా నిలబెడుతుంది. భద్రావతితో చేసుకున్న ఒప్పందం ప్రకారం విశ్వతో అమూల్యకు ముడిపెట్టే ప్రయత్నానికి తెరతీసింది వల్లి. అమూల్యకేమైనా లవ్ స్టోరీలు ఉన్నాయా అని కూపి లాగుతూ ఆమె మనసును విశ్వవైపు మళ్లించే ప్రయత్నం చేయగా ఆ విషయాన్ని ప్రేమ దగ్గర బయట పెట్టింది అమూల్య. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందంటే, చూడు ప్రేమ వదిన, నాకేమైనా లవ్ స్టోరీలు ఉన్నాయా అని అడుగుతోంది వల్లి వదిన. అంతేకాదు మీ అన్నయ్య మంచోడు మహానుభావుడు అని కూడా చెప్తోంది చూసావా అని అంటుంది అమూల్య ప్రేమతో. దాంతో ప్రేమ సర్లే నువ్వు కాలేజీకెళ్ళు అని అమూల్యకు చెప్పి పంపేసి శ్రీవల్లికి ఉతుకుడు స్టార్ట్ చేస్తుంది. మేడపై ఉన్న విశ్వను ఎదురుగా ఉన్న శ్రీవల్లిని చూసి ఏం చేస్తున్నావు అని కోపంగా అడుగుతుంది ప్రేమ. అబ్బే నాకేం తెలీదు అని అమాయకంగా మొహం పెడుతుంది శ్రీవల్లి. ఏమీ లేకపోతే అమూల్య లవ్ స్టోరీల గురించి నీకెందుకు? మా అన్నయ్య మంచోడని తనతో ఎందుకు చెప్తున్నావు? మా అన్నయ్య మంచోడు అవునా కాదా అనే విషయం నీకెందుకు అసలు అని అడుగుతుంది ప్రేమ. అయ్యో రామా, మంచోళ్ళని మంచోళ్ళు అని చెప్పడంలో తప్పే ఉంది. నువ్వెలాగైతే మంచిదానివో మీ అన్నయ్య కూడా మంచోళ్ళ కనిపించాడు, అందుకే చెప్పాను అని అంటుంది శ్రీవల్లి. ఆ మాటతో ప్రేమ, హే ఆపు, నువ్వెంత సాగదీసి అటు తిప్పి ఇటు తిప్పినా అంత తేలిగ్గా నేను నమ్మేస్తానని అనుకుంటున్నావా? అమూల్య లవ్ స్టోరీల గురించి అడగడం, మా అన్నయ్య మంచోడని చెప్పడాన్ని బట్టి చూస్తే నువ్వే ఏదో చేస్తున్నావని అర్థమవుతోంది అని అంటుంది ప్రేమ. అబే నేనేం చేయడం లేదమ్మా, అమాయకురాలైన నాపై నిందలు వేస్తే కళ్ళు పోతాయి అని అంటుంది శ్రీవల్లి. నువ్వెంత అమాయకురాలివో నాకు చూసే జనానికి తెలుస్తుంది, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్పేది విను. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే క్షమించి వదిలిపెట్టడానికి నేను నర్మదని కాను, ప్రేమని. మీ ఇంటి వరకు పరిగెత్తించి కొడతా గుర్తుపెట్టుకో అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, ఎంత ఎగురుతావో ఎగురు, ఏదో ఒకరోజు నీ కొమ్ములు విరిచి నా కాళ్ల దగ్గర కూర్చోబెట్టుకోకపోతే నా పేరు వల్లి శ్రీవల్లే కాదు అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక నర్మద కంగారుగా ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే కాలు మీద కాలేసుకున్న వేదవతి, ఏయ్ వెళ్ళి నీళ్లు తీసుకురా, కాఫీ తీసుకొనిరా అంటూ అత్త పెత్తనం చూపిస్తుంది. తీరా కాఫీ తీసుకొని వచ్చిన తర్వాత కాఫీ తాగే వరకు ఇక్కడే ఉండవే అంటూ చుక్కలు చూపిస్తుంది. ఏమైంది మీకు, ఈ రోజు ఎందుకిలా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అని అంటుంది నర్మద. అంటే అధికారంలో ఉన్న కోడలు అత్తపై పొగరు చూపిస్తుంది కదా, పైగా ప్రమోషన్ కూడా వచ్చింది కదా, టెస్ట్ చేద్దామని ఇలా చేశాలే, నువ్వేం మారలేదు, పాత నర్మదలాగే ఉన్నావు అని అంటుంది వేదవతి. అయ్యో మీరు తింగరి వాళ్ళో తెలివైన వాళ్ళో తెలియడం లేదు అని నర్మదంటే గడుసుదాన్నే మహా గడుసుదాన్ని అంటూ వేదవతి నడుము తిప్పుకుంటూ వయ్యారంగా నడుస్తుందయ్యా. సీన్ మామూలుగా ఉండదు. ఎంతైనా సీనియర్ యాక్టర్ సీనియర్ యాక్టర్ సుమి, మీకు మీ గడుసుదనానికి ఓ నమస్కారం, నాకు టైం అవుతోంది వెళ్ళొస్తాను అంటూ ఆఫీస్కి బయలుదేరుతుంది నర్మద. వెళ్ళు వెళ్ళు, నా పేరు నిలబెట్టాలి అనంటే, అమ్మా మహాతల్లి, పేరు నిలబెట్టడం కాదు పరుగులు పెట్టిస్తా అని హడావిడిగా ఆఫీస్కి బయలుదేరుతుంది నర్మద. ఇక బయటికెళ్లేసరికి రామరాజు ఉంటాడు. ఈ రోజు కొత్త పోస్టులోకి వెళుతున్నా, నన్ను ఆశీర్వదించండి మావయ్య అని కాళ్లు మొక్కుతుంది నర్మద.
విజయోస్తు అని దీవిస్తాడు రామరాజు. గవర్నమెంట్ జాబ్, అందులోనూ నువ్వు చేస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ జాబ్ అనేది కత్తి మీద సాము లాంటిది. ఎంత ఎత్తుకెళితే అంతమంది శత్రువులు పెరుగుతారు, లంచాలు ఆశ చూపిస్తారు, బెదిరిస్తారు, భయపెడతారు. ఎదుటివాళ్లు ఎంత గొప్పవాళ్ళైనా సరే తల వంచకు, నీ కర్తవ్యాన్ని వదిలిపెట్టకు అని హితబోధ చేస్తాడు రామరాజు. ఆ డైలాగులు బట్టి చూస్తే నర్మద ఎవరితోనూ గట్టిగానే ఢీకొట్టబోతోంది ఆఫీస్ ఫైల్స్ విషయంలో. ఇక నర్మదను ఆఫీస్ దగ్గర దించి వస్తానని రామరాజుతో చెప్పి మరీ వెడతాడు సాగర్. వీడికి ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చేసింది, రైస్ మిల్లుకి కాకుండా భార్యను తీసుకుని రయ్యమని వెళ్ళిపోయాడు అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు రామరాజు. ఇక చందు ధీరజ్ దగ్గర తీసుకున్న 1,00,000 రూపాయల్ని తిరిగిచ్చేస్తాడు. అప్పుడు ధీరజ్కి తండ్రి రామరాజు ఫోన్లో నుంచి నొక్కేసిన డబ్బుల విషయం గుర్తొస్తుంది. నా ప్రాబ్లం సాల్వ్ అయిందా లేదా? నా కోసం మళ్ళీ అప్పు చేసావా ఏంటి? నువ్వు టెన్షన్ పడితే నేను చూడలేనురా, లేనిపోని సమస్యల్ని కొని తెచ్చుకోకు అనంటాడు ధీరజ్. దాంతో చందు ధీరజ్ని కౌగిలించుకుని, నీలాంటి తమ్ముడు ఇంటికి ఒక్కడున్నా చాలరా, కుటుంబం కోసం పెద్ద యుద్ధమే చేస్తావు, నీలాంటి తమ్ముడికి అన్నని కావడం నా అదృష్టం అని చెప్పి ధీరజ్కి డబ్బులిచ్చేసి బయలుదేరతాడు చందు. ఆ డబ్బులు తీసుకుని వెంటనే నాన్న అకౌంట్ కి డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేయాలని బ్యాంకుకి బయలుదేరతాడు ధీరజ్. ఈ విషయం నాన్నకెక్కడ తెలిసిపోతుందోనని చాలా టెన్షన్ పడ్డాను, ఈ 1,00,000 డిపాజిట్ చేస్తే టెన్షన్ పడాల్సిన పనుండదు అని అనుకుంటాడు ధీరజ్. సరిగ్గా అప్పుడే కూతురు కామాక్షికి 1,00,000 రూపాయలు డబ్బులు అవసరం పడడంతో ఇంటికొచ్చి గోల చేస్తూ ఉంటుంది. దాంతో రామరాజు బ్యాంక్ మేనేజర్ కి ఫోన్ చేసి, ఈ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ గురించి నాకు పెద్దగా తెలియదు, నా అకౌంట్ నుంచి నా అల్లుడి అకౌంట్ కి 1,00,000 పంపించండి అని అంటాడు. సరేనంటాడు బ్యాంక్ మేనేజర్. సరిగ్గా ధీరజ్ డబ్బు కట్టాలనుకునేసరికి కౌంటర్ క్లోజ్ అవుతుంది. ఇక రామరాజు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతుందో చూసి చెప్పమని మేనేజర్ ని అడగడంతో నేటి ఎపిసోడ్ కి ఎండ్ కార్డ్ పడింది.